Namaste. My name is Madhavi. As you know, I'm an astrologer, numerologist and a psychologist. నేను astrology, numerology కలిపి ప్రాక్టీస్ చేయడం and astro numerology remedies and దానికి సంబంధించిన ప్రిడిక్షన్స్ సైకలాజికల్ ఆస్పెక్ట్స్తో, ఒక మనిషి యొక్క సైకలాజికల్ ఆస్పెక్ట్స్తో కూడి చేయడం నా రీసెర్చ్ స్పెషాలిటీ. సో ఈ పర్టిక్యులర్ ఇవాళ మనం డిస్కస్ చేసుకునే వీడియోలో మనం ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం చక్కగా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోందో మనం చెప్పుకుంటున్నాం కదా. మరి మీన రాశి, ఆఖరి రాశి వాళ్ళు, last but not the least చెప్పేసుకుందామా మరి? రైట్. మీన రాశి వాళ్ళందరికీ కూడా మీకు నేను ఇచ్చే మోటివేషనల్ టిప్ ఏంటంటే, గ్రాబ్ ఎవ్రీ ఆపర్చునిటీ. లాక్కోండి. That is the right keyword. A opportunity మీ దాకా వస్తున్నా లాక్కోండి. అన్యాయంగా కాదు, అధర్మంగా కాదు, ధర్మబద్ధంగా. భగవంతుడు ఏదో సూచన ఇస్తున్నాడు మీకు, ప్లానెట్ ఏదో మంచి ఆలోచన ఇస్తున్నారు మీకు. చూద్దాంలే, మందే ఉంది, మనం ఇప్పుడు మొదలు పెడతాం, రెండో రోజు ఆపేస్తాం, అలా వద్దు. ఏది ఇస్తున్నా సరే అది మీకు భగవంతుడిచ్చే శుభ సూచకం అనుకుని దాన్ని గ్రాప్ చేసుకోండి. మీ రాశి లార్డ్ గురు భగవానుడు. గురు భగవానుడు శుక్రరాశి యందు తృతీయ స్థానం యందు మీకు ప్రోగ్రెసివ్ మోడ్లో ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి ముందుకెళ్తారు కాబట్టి అప్పుడు మీకు చాలా చక్కగా మీ మీ లగ్నాధిపతి యొక్క మీది మీన లగ్నం అయితే లగ్నాధిపతి, రాశి లార్డ్ అయితే మీ రాశి యొక్క లార్డ్ ముందుకు వెళ్తారు కాబట్టి ఒక రకంగా మంచిదే. అక్టోబర్ 11 ఒక రకంగా ఒక అక్టోబర్ నుంచి ఒక ఫస్ట్ వీక్ నుంచి కూడా మీకు కొంచెం శారీరక సుస్థి, డైజెస్టివ్ ఇష్యూస్, ఏదో రకంగా అసంతృప్తి లైఫ్లో. అన్నీ బాగున్నాయా? బాగున్నాయి. అన్నీ బాగాలేదా? లేదు, బాగున్నాయి. ఎప్పుడన్నా ఇలాంటివి కన్ఫ్యూజన్ మోడ్లో ఉండి ఉంటారు. ఇప్పుడు ఫిబ్రవరి 4 నుంచి చాలా చక్కగా ముందుకెళ్తుంది. డైజెషన్, ఇమ్యూనిటీ అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. But at the same time please work out. Education, విద్యాబుద్ధులు కనుక చూసుకున్నట్లయితే మీకు ఫిఫ్త్ లార్డ్ చంద్రభగవానుడు ప్రతి 2.5 సంవత్సరాలు ముందుకు వెళ్ళిపోతారు. స్థిమితం లేకుండా, అంటే స్థిరంగా ఒక రాశి యందు ఒక 2.5 రోజులు మాత్రమే ఆ భగవానుడు ఉంటారు. తర్వాత 2.5 రోజులు ఒక రకంగా మంచిదే. ఎందుకంటే చెడు రాశిలో చెడు స్థానంలో ఉన్నారనుకోండి, 2.5 రోజులు అయిపోతుంది. అదే 2.5 ఏళ్ళు భరించాలంటే శని భగవానుడి యొక్క గోచారంలాగా అయిపోతాం మనం, అంతేనా? సో ఆ రకంగా ఇక్కడ చంద్ర భగవానుడు కాబట్టి ఇక్కడ రవి భగవానుడు పంచమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి చాలా చాలా బాగుంటుంది, ఇబ్బంది లేదు. కానీ మీకు ఇక్కడ కొంచెం డీఫోకస్ ఉంటుంది. ఎందుకు? మీ రాశి అందే లేదా మీ లగ్నం అందే రాహు భగవానుడు గురు కూర్చున్నారు కాబట్టి ఈ నెల మాత్రం ఉండదు. ఎందుకు? శుక్రుడితో కలిసి ఉన్నారు కాబట్టి మంచిదే. ఇంకా చాలా ఉత్తేజంగా చేస్తారు. లేదు నేను చెయ్యాలి, నేను ఇది సాధించాలి. లైక్ సే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పెయింటింగ్ నేర్చుకుంటూ ఉంటారు, ఆర్ట్స్, కళలు, పాటరీ నేర్చుకుంటూ ఉండి ఉంటారు, లేదా మెహందీ ఆర్ట్ నేర్చుకుంటుంటారు, కొంతమంది డ్రైవింగ్ క్లాసులకు వెళ్తూ ఉండి ఉంటారు. ఇటువంటి వాళ్ళన్నీ కూడా చాలా చక్కగా కూడా కంప్లీట్ చేస్తారు. ఈ నెల మీరు చూస్ చేసుకుంది చాలా మంచి టైం అనే చెప్పాలి. ప్రేమ వ్యవహారాలు కనుక చూసుకున్నట్లయితే మీకు మళ్ళీ పంచమ స్థానం లార్డ్ చంద్ర భగవానుడు కాబట్టి పార్ట్నర్ నుంచి మీకు ఎక్స్పెక్టేషన్స్, రొమాంటిక్ ఎక్స్పెక్టేషన్స్ మీకు ఇన్ జనరల్ ఎక్కువగా ఉంటాయి, ఇమోషనల్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. పార్ట్నర్ ఒక 5 నిమిషాలు మీ మొహం చూడకపోతే తట్టుకోలేరు మీరు. ఇది మీ నార్మల్. ఎందుకు? మీ పంచమాధిపతి, మీ ఫన్ అండ్ రొమాన్స్ లార్డ్ చంద్రుడే, ఆయనే ఒక హీరో. సో కాబట్టి ఆ హీరోనే మీకు పంచమ లార్డ్ అవ్వడంతో ఇంకా హీరోయిక్గా ఉంటుందన్నమాట మీ లైఫ్. సో ఇక్కడ ఏముంటుంది, ఒక రకంగా మీ దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్ కూడా మీ పార్ట్నర్కి అలాగే ఉంటుందని చెప్పుకోవాలి. సో మీరు మీట్ అవుతున్నారా ఎక్స్పెక్టేషన్ అనేది మీరు ఒకసారి చూసుకోండి. అయితే శుక్ర భగవానుడు, రాహు భగవానుడు మీకు ఫస్ట్ హౌస్లో ఉండడంతో మంచిదే, గుడ్ లవ్ రిలేషన్స్ ఉంటాయి, మంచి రిలేషన్షిప్ ఉంటుంది. వైవాహిక జీవితం కనుక వచ్చినట్లయితే సప్తమ స్థాన లార్డ్ మర్క్యూరీ, ఇక్కడ ఏమవుతుంది, బుధ భగవానుడి యొక్క మూవ్మెంట్ ఫిబ్రవరి 11 నుంచి మూవ్మెంట్ అవుతుందని చెప్పుకుంటున్నాం కదా. 12వ స్థానానికి బుధ భగవానుడు మూవ్మెంట్ ఇవ్వడంతో ఇక్కడ ఏమవుతుందంటే జీవిత భాగస్వామి కాస్త బిజీ అవ్వడం, మాట్లాడడానికి తీరిక లేదు అనడం, కాల్స్ ఎక్కువగా ఉన్నాయి అనడం, కమ్యూనికేషన్ తక్కువగా ఉండడం, మీటింగ్స్కి ఎక్కువగా ఉండడం, ఆఫీస్లో ఎక్కువసేపు ఉండవలసిన అవసరం రావడం కానీ, లేదా వాళ్ళు ట్రాఫిక్లో ఇరుక్కోవడం కానివ్వండి, లేకపోతే మెట్రోలో వెళ్తున్న ప్రయాణిస్తున్న వాళ్ళైతే వాళ్ళకి ట్రైన్ టైంకి దొరక్కపోవడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కాస్త మీరు ఆ అడ్జస్ట్మెంట్ కనుక చేసుకున్నట్లయితే మీకు చాలా చక్కగా బాగుంటుంది. కెరియర్ అండ్ బిజినెస్, ఇక్కడ ఏమవుతుంది, మీకు నవమ దశమ స్థానాలు చూస్తాం కాబట్టి 9th house lord కుజ భగవానుడు, 10th house lord మీకు జూపిటర్ కాబట్టి ఇక్కడ కుజ భగవానుడు మీరు కేంద్రంలో ఉన్నారు కాబట్టి మంచిదే, శుభం. అయితే మంచి ఫార్చ్యూన్ కూడా, లాభస్థానం కూడా, లాభస్థానం దృష్టి కూడా ఉంది కాబట్టి మీకు బాగుంటుంది. మీరు చేసుకున్న ప్లాన్స్ అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్కి కనుక తీసుకున్నట్లయితే చాలా చాలా మంచి టైం అని చెప్పాలి. మీరు ఏదైనా సరే గురు భగవానుడి యొక్క రీత్యా, అంటే మీ రాశి లార్డ్ కానీ, మీ లగ్నం లార్డ్ కానీ, మీన లగ్నం అయితే మీ లగ్నాధిపతి కానీ, ఆ లార్డ్ యొక్క సంచారాన్ని దృష్టిలో ఉంచుకుని మీరు ఏదైనా ప్లాన్స్ చేయదలుచుకుంటే ఈ 3 మంత్స్ ప్లాన్స్ అన్నీ చేసుకోండి. May 15 తర్వాత టైం దొరకదు ఇంప్లిమెంటేషన్కి, అంత ఫాస్ట్గా అయిపోతాయి పనులు. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆన్సైట్ వెళ్దాం అనుకున్నారు, ఆన్సైట్ వెళ్ళడానికి ఇప్పుడు ప్లాన్స్ చేసుకుంటున్నారు. ఏ సామాన్ తీసుకెళ్ళాలి, ఏ సామాన్లు సర్దాలి, ఏ సామాన్లు అమ్మేయాలి, ఎలాంటి టెనెంట్స్కి మనం ఇవ్వాలి, ఎలాంటి ఏ టైంలో టైం ఫ్రేమ్లో ఇవ్వాలి, ఈ 3 మంత్స్ చక్కగా ప్లాన్ చేసుకోండి. ఆ తర్వాత May 15 తర్వాత అసలు టైమే దొరకదు. శుభంగా ఉంటుంది. మీరు చేసే ఎటువంటి స్మాల్ స్మాల్ ట్రావెల్స్ అయినా సరే మీ వర్క్ ప్లేస్లో, మీ బిజినెస్ రీత్యా అన్నీ ఫ్రూట్ఫుల్గా ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. గుడ్ జాబ్ ప్రాస్పెక్ట్స్ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఏం లేదండి, అన్నీ చక్కగా ఎంజాయ్ చేస్తారు. నిజంగా చెప్పాలంటే ఎటువంటి తులా వాళ్ళలాగానే నవగ్రహ మంత్రము మీకు ఈ టైంలో ఏం అక్కర్లేదు. ఒక్క గురు భగవానుడి యొక్క మంత్రం తప్ప హనుమాన్ చాలీసా ప్రతిరోజు కూడా 16 సార్లు చదవండి. శుభం భూయాత్.